మన జీవితాలు ఎలా ఉన్నాయి? భక్తుడు అంటున్నాడు, మేము మీకు చెప్పిన వాక్యం అవునన్నట్లుగానే ఉన్నాయి కానీ కాదన్నట్లుగా ఏనాడు లేదు. పౌలు మాట్లాడుతున్న మాటలు ఇవి. ఈ రోజున చాలామంది అవునన్నట్లుగానే ఉంటున్నారు కానీ చేతలు మాత్రం కాదన్నట్లుగా ఉంటున్నాయి. ఈరోజు చాలామంది భక్తి అవునన్నట్లుగానే ఉంటుంది కానీ వారి క్రియలు కాదన్నట్లుగా ఉంటున్నాయి. ఈరోజు చాలామంది ప్రసంగాలు అవునన్నట్లుగా ఉంటున్నాయి కానీ భక్తి జీవితం కాదన్నట్లుగా ఉంటుంది. ఈరోజు చాలామంది పాటలు అవునన్నట్లుగానే ఉంటున్నాయి కానీ ప్రవర్తన కాదన్నట్లుగా ఉంటుంది. చాలామంది ప్రార్థన అవునన్నట్లుగానే ఉంటుంది కానీ వారి స్వభావం, క్రియలు కాదన్నట్లుగా ఉంటున్నాయి. కానీ పౌలు భక్తుడు అంటున్న మాట ఏమిటంటే, కొరింథీ సంఘముతో మాట్లాడుతూ, సంఘమా, దేవుడు నమ్మదగినవాడు గనుక బోధించుచున్న మాటలు, చెబుతున్న వాక్యాలు అవునన్నట్లుగానే ఉన్నవి కానీ కాదన్నట్లుగా ఏనాడు లేవు. మరి ఈరోజు మన జీవితం అవునన్నట్లుగా ఉందా, కాదన్నట్లుగా ఉందా? దేవుని మందిరంలో వాక్యం విన్నంతసేపు అవునన్నట్లుగానే ఉంటూ బయటికి వెళ్ళిన తర్వాత మన ప్రవర్తన కాదన్నట్లుగా ఉండకూడదు. ఈరోజు ప్రసంగం చెప్పే నేనే దేవుని సన్నిధిలో నిలబడి దేవుని వాక్యం చెప్తున్నంతసేపు అవునన్నట్లుగా ఉండి బజార్లకు వెళ్ళిన తర్వాత వీడు కాదు అనిపించుకుంటే నా బ్రతుకు వ్యర్థం. దేవుని సన్నిధిలో పరిచర్య చేసినంతసేపు అవునన్నట్లుగా ఉండి బయటికి వెళ్ళిన తర్వాత కాదన్నట్లుగా బ్రతకూడదు. అందుకే పౌలయ్య గారు అంటున్నాడు, ఇదిగో దేవుడు నమ్మదగిన వాడు, మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదన్నట్లుగా ఉండలేదు. అవునని చెప్పి కాదన్నట్లుగా ఉండకూడదు మన జీవితాలు. మరి ఈరోజు దేవుడు అడుగుతున్న మాట ఏంటంటే, మన జీవితాలు అవునన్నట్లుగా ఉన్నాయా, కాదన్నట్లుగా ఉన్నాయా?